రేపు శనివారం రోజు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని చక్కగా కర్పూరంతో ఇలా చెయ్యండి. కర్పూరంతో ఇలా చేస్తే చాలండి, డబ్బు బంగారం వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు కుబేరులైపోతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కర్పూరంతో ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి, నాలుగు వైపుల నుంచి మనకు ధనం వస్తుంది. అలానే కాకుండా మన సంపాదన పెరుగుతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే చాలామంది బంగారం కూడా తాకట్లోకి వెళ్తుంది కదా, అలా వెళ్లకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. మనం వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా అంటే ఒక దీపమైనా సరే పెట్టేసుకుని ఆ తర్వాత కర్పూరం ఉంటుంది కదండి, నార్మల్గా ఈ పరిహారానికి అయితే పచ్చకర్పూరం కావాలి. పచ్చకర్పూరాన్ని తీసుకొని మనం ఏంటంటే పరిహారం చేయాలి. అంటే పెద్ద కర్పూరాన్ని తీసుకొని చేయాల్సిన అవసరం లేదు, కొంచెం చిన్న ముక్క కర్పూరాన్ని తీసుకొని ఈ విధంగా మనం ఈ పరిహారం చేసేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మానవ జీవితంలో మనకు ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికంగా మనకు కలిసి రాదు. అలానే కాకుండా ఏంటంటే ధనపరంగా కూడా మనకు బాగుండక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి శనివారం పూటండి కర్పూరంతో పరిహారం చేయండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము, చాలా ప్రీతి అని కూడా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి నైవేద్యం చేసిన అందులో చిటికెడంత పచ్చకర్పూరం వేస్తాం. అలానే స్వామివారి లడ్డూలో కూడా ఏంటంటే అంటే పచ్చకర్పూరం ఉంటూనే ఉంటుంది కదా, ఆ వాసన అంటే స్వామికి చాలా ఇష్టం కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, అంటే వెంకటేశ్వర స్వామికనే కాదు, అందరి దేవతలకు కూడా, అందరి దేవుళ్ళకు కూడా పచ్చకర్పూరం చాలా ఇష్టం అండి. ఆర్థికంగా కలిసి రావటానికి, అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులను మనం తొలగించుకోవటానికి కర్పూరంతో ఏది చేసినా కానీ మనకు ఫలిస్తుందన్నమాట. ధన సమస్యని తీర్చుకోవటానికైతే బ్రహ్మాండంగా కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి విధంగా చేసేసుకోండి. శనివారం పూట చేస్తే సరిపోతుంది. ఇది మనకేంటంటే 2 నెలల వరకు కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. అసలు కర్పూరంతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే మనమండి ఇలా కర్పూరాన్ని ఒకవేళ మీ ఇంట్లో లేదనుకోండి, మీరు తెచ్చుకోండి. మనకేంటంటే కర్పూరం పూజా స్టోర్స్లో లభిస్తుంది. కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ పర్వాలేదండి, మన ఇంట్లో పచ్చకర్పూరం ఉండాలి. అలా ఉంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కర్పూరం అనేది చాలామంది కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం ఏదైనా సరేనండి ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తాం కదా, ఏదైనా పెద్ద పని కోసము, అంటే కోర్టు కేసు కోసం కావచ్చు, లేదంటే ధనానికి సంబంధించిన పెద్ద సమస్య కోసం మనము అంటే ఆ సమస్యపై బయటికి వెళ్తాము. ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన డబ్బుకు లోటు వచ్చి, అలానే కాకుండా ఏదైనా భూమి అమ్మి డబ్బు తెచ్చుకోవటానికి ఇలా వెళ్తూ ఉంటాం కదా, పెద్ద పెద్ద పనులు. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుకనండి, శనివారం అని కాదు మిగతా వారాల్లో కూడా, అంటే మీరు ఏ రోజు వెళ్ళినా ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుక చిటికెడంతా అంటే చిటికెడకంతా కొంచెం ఎక్కువగా ఇలా పచ్చకర్పూరాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యిలో ఈ కర్పూరాన్ని ముంచి స్వామివారికి హారతి ఇచ్చి వెళితే మనకు అదృష్టము ఐశ్వర్యము, అలానే కాకుండా మనం వెళ్ళిన పని కూడా పూర్తవుతుంది. అలానే కాకుండా మీరు ఏ పని కోసం అయితే వెళతారో ఆ పనిలో ఏంటంటే విజయాన్ని సాధించుకుని తిరిగి ఇంటికి వస్తారని కూడా మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా మీకు పెద్ద పెద్ద పనుల కోసం మీరు బయటికి వెళ్ళేటప్పుడు, మంచి అంటే శుభకార్యాల కోసం వెళ్ళేటప్పుడు, ఇలా ఏంటంటే ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి, మళ్ళీ మళ్ళీ మీరు చేస్తూనే ఉంటారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందనమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కర్పూరంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం శనివారం పూట చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనకు అంటే నిరంతరం కూడా అండి దైవానుగ్రహం ఉండాలి. దేవుడి అనుగ్రహం లేదనుకోండి మనకు చాలా బాధలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. డబ్బు ఎంత అవసరమో భగవంతుడి అనుగ్రహం కూడా మనకు అంతే అవసరం కదా. కాబట్టి ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగాలన్నా, అలానే మన సంపాదన పెరగాలన్నా సరే మీరు ఏం చేయండి అంటే కనుకనండి పచ్చకర్పూరాన్ని ఒక చిన్న బాక్సులో వేసేసి పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడికి ఆ వాసన ఇష్టం కాబట్టి అక్కడే దేవుడు స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీనారాయణ మన ఇంట్లో కొలువు తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది చాలా గొప్ప వాళ్ళ ఇంట్లో ఉండేది పూర్వకాలంలో. కానీ ఇప్పుడు పచ్చకర్పూరాన్ని అందరూ తెచ్చుకుంటున్నారు కాబట్టి అందరి ఇళ్లలో ఉంటుంది. కావున ఇలా ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల సరిపోతుందన్నమాట. ఇలాంటి చిన్న బాక్స్ని తీసుకుని అందులో కర్పూరాన్ని పెడుతూ ఉండండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, అలానే దైవ అనుగ్రహం మా ఇంట్లో అసలు లేనే లేదు, మా మీద కూడా లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే భగవంతుడి అనుగ్రహం అంటే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి మనం చాలా కష్టపడుతూ ఉంటామండి. డబ్బుని ఎంతో కొంత అంటే దాచుకుంటూ ఉంటాము. ఆ దాచిన డబ్బంతా కూడా తెచ్చి మనం బీరువాలో పెట్టుకుంటాం కదా. అలా బీరువాలో డబ్బు పెట్టినప్పుడు కావచ్చు, లేదంటే కనుక బంగారు ఆభరణాలను కూడా మనం బీరువాలోనే దాస్తాం కదండి. కాబట్టి ఏంటంటే అలా దాచినప్పుడు ఏమవుతుందంటే కనుక బంగారం మాటి మాటికి తాకట్లోకి వెళుతుంది. అలానే మనం ఈ రోజు పెట్టిన డబ్బు రేపే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలో మనకు అప్పుడు అర్థం కాక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. అలానే కాకుండా మాకే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా మనం అనుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే మీకు అలా పదే పదే డబ్బు ఖర్చు కాకుండా ఎక్కువగా అంటే మనం చేస్తేనే ఖర్చు అయిపోవాలి, చీటికి మాటికి అంటే వృధా ఖర్చులు జరగకూడదు. అలానే మనం బీరువాలో డబ్బు పెడితే అది స్థిరంగా ఉండాలి. బంగారాన్ని పెట్టినా అది మాటి మాటికి అంటే తాకట్లోకి వెళ్ళకూడదు. మనకి ఏదైనా పెద్ద అవసరం ఉన్నప్పుడే, మనం డబ్బులు లేనప్పుడు, అలానే కాకుండా సరిపోనప్పుడు మాత్రమే బంగారాన్ని మనం తాకట్లో పెట్టుకునేలాగా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం, అంటే ఈ కర్పూరం పరిహారం అనమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించుకోండి. మీరేం చేయండి అంటే కనుక కొంచెం అంటే ఒక చిన్నపాటి అంగుళ ముక్క కర్పూరాన్ని తీసుకోండి, కొద్దిగా కొంచెం ఎక్కువగానే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో చిటికెడంత కర్పూరం తీసుకుని మనం పెట్టుకుంటాం కదండి. కొంతమంది ఏంటంటే నోట్లకు లబ్బర్లు వేసి పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా అలాగే పెట్టేసి ఉంచుకుంటారు, కొంతమంది పర్సెస్లో కూడా పెట్టుకొని పెట్టుకుంటూ ఉంటారు బీరువాలు. అలా మీరు ఏంటంటే ఆ నోట్లపై అండి ఈ కర్పూరం పొడిని చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుంది తెలుసా, కర్పూరం మంచి వాసన వస్తుంది కదా. అలా నోట్లపై అంటే మనం పెట్టుకున్న నోట్స్పై అలా చల్లుకోవడం వల్ల అది మంచి వాసన కలిగి ఉంటుందన్నమాట. ఆ మంచి వాసన అమ్మవారికి ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే డబ్బు ఎక్కువగా ఖర్చు కాదండి. ఒకవేళ ఆ ధనం మనకు ఖర్చు అయినా తిరిగి మన దగ్గరికి వస్తుందన్నమాట. అంటే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. అలాంటి వాసన లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనము నోట్లను అంటే లెక్కబెట్టేటప్పుడు ఆ యొక్క వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. దానికి తోడు డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు కాకుండా ఉండటానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా బంగారం పెట్టే చోట కూడా కొంచెం కర్పూరాన్ని పెట్టి ఉంచితే, బంగారము అంటే ఆడవాళ్ళకు చాలా ఇష్టము. మనం ఏంటంటే ఎంత బంగారం ఉన్నా మనం వేసుకున్నప్పుడు వేసుకుంటాం, లేనప్పుడు దాచుకుంటాం. మన దగ్గర స్థితిగతి బాగాలేనప్పుడు మనం తాకట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా తాకట్లోకి చీటికి మాటికి అంటే కొంతమందిని మనం చూస్తాం, గమనిస్తాం, మనకు కూడా జరుగుతూ ఉంటుంది కొన్నిసార్లు. ఇలా ఈ నెలలో మనం బంగారం తెచ్చుకుంటే మళ్ళీ నెల తిరిగేసరికి మనం తాకట్లో బంగారం పెట్టాల్సి వస్తుంది. కొంతమంది బంగారం అయితే తాకట్లో పెట్టి సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ తెచ్చుకునేంత స్తోమత కూడా ఉండదు కదా. అలాంటి వాళ్లకు కూడా అండి డబ్బు అంటే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా బంగారం మీ దగ్గరికి చేరుతుంది. దానికి తోడు ఏంటంటే తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి అవకాశం ఉంటుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు. కాబట్టి వీటిని మనం నమ్మకంగా ఆచరించడం వల్ల మనకైతే మంచి మేలు జరుగుతుందన్నమాట. ఇలా పెట్టుకోండి ఈ రెండు చోట్ల, అంటే పూజ గదిలో, అలానే కాకుండా బంగారం దాచే చోట బీరువాలో మనం పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం ఎప్పుడు కూడా హాల్లో ఒక చిన్న ముక్క కర్పూరాన్ని ఒక మూలలో పెట్టుకోవాలి. అంటే కింద కాకుండా కొంచెం పై భాగంలో కర్పూరాన్ని ఉంచుకోవాలి. కర్పూరం అనేది ఎక్కువగా ఏంటంటే గాలికి ఆరుతూ ఉంటుంది, అంటే అది కరిగిపోతూ ఉంటుందన్నమాట. అలా కరుగుతూ ఉంటే ఏమవుతుందంటే అది మంచి వాసన వస్తూ ఉంటుంది కదా మనం పెట్టేసినప్పుడు. అలా పెట్టుకున్నప్పుడు మంచి వాసన వచ్చినప్పుడు ఏంటంటే ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రావు, ప్రతికూల శక్తులు అనేవి రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది కర్పూరం. కాబట్టి మన ఇంటి హాల్ కావచ్చు, మనకు ఉండే అంటే గదులు, నార్మల్గా అందరికి హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో మీరు ఏంటంటే ఈ కర్పూరాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఏంటంటే వదిలేయండి, దీన్ని మారుస్తూ ఉండండి. ఇక మనము భార్యాభర్తల పరంగా అండి, భార్యాభర్తలు ఏంటంటే కనుక అంటే ఇప్పుడు మనం పడుకునే బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ బెడ్రూమ్లో ఏంటంటే కబోర్డ్స్ ఉంటాయి, కొందరికి అంటే వెంటిలేటర్స్ అనేవి ఉంటూ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే విండోస్ ఉంటాయి కదా. అక్కడ మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న అంటే కర్పూరం ముక్కని పెట్టుకొని ఉంచుకోండి. మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, బెడ్రూమ్లో పెట్టుకోవటానికి నార్మల్గా ఒకవేళ పచ్చ కర్పూరం లేకపోతే ఒక 5 కర్పూర బిళ్ళలనైనా సరే మనం రోజు హారతిచ్చుకుంటాం కదా, ఆ కర్పూర బిళ్ళనైనా సరే మీరు పెట్టుకొని ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య ఏంటంటే చక్కగా అండి సాంకేతం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా అన్యోన్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. గొడవలు ఇలాంటివి చికాకులు చిరాకులు ఉంటాయి కదా, అవి తగ్గటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. కావున ఏంటంటేనండి ఇలా ఈ విధంగా ఏంటంటే కర్పూరాన్ని పెట్టుకోండి. ఇంట్లో ఈ విధంగా కర్పూరం ఉండడం వల్ల మనకైతే మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మనకు అదృష్టాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలా అంటే వాళ్ళ యొక్క అనుగ్రహం కలిగి మన జీవితమే మారిపోతుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. డబ్బు బంగారం అయితే ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి మన నుంచి దూరంగా వెళ్ళదు, వెళ్ళినా మన దగ్గరికి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఇలా శనివారం పూట ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే సమస్యలు, ఇప్పుడు మనం చెప్పుకున్న సమస్యల్ని తొలగించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కర్పూరం పెట్టుకోవడం వల్ల ధనం వస్తుందండి. ధనం ఆకర్షిస్తుంది అనమాట. ధనానికి లోటు ఉండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, చాలా మందిని మనం చూస్తాం. అంటే పెద్దవారు కావచ్చు, బాగా ఏంటంటే కనుక ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని చిటికడంత తీసుకొని ఏంటంటే పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఆ వాసనకు పర్సులో ఉండే డబ్బు ఖర్చు అయిపోదని ఒక నమ్మకం. అలానే ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని మనం పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు ఇంకా వస్తుందని, ఉన్న డబ్బే రెట్టింపు అవుతుందని ఒక భావన అనేది కలుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు కూడా మీ పర్సెస్లో ఏంటంటే చిటికెడంత పెట్టుకోండి, ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. చిటికెడంత ముక్క ఇలా వేసామా లేదా అన్నట్టుగా వేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే డబ్బు తీసి ఇతరులకు ఇస్తుంటే ఏమవుతుందంటే కనుక మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా మన యొక్క డబ్బు అనేది ఎక్కువగా అవ్వటానికి అంటే రెట్టింపు అవ్వటానికి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ప్రయత్నించుకోండి. ఇలా మీరు కర్పూరంతో ఏది చేసినా కానీ ఫలితాలు వస్తాయండి. రావని మాత్రం ఏమీ లేదు, కానీ ఫలితం అయితే వస్తుంది. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మీరైతే ఫలితాన్ని చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ పరిహారాలు కాబట్టి వీటిని మనం శనివారం పూట చేయాలి. అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది కదా, కాబట్టి ఏంటంటే ఇలా శనివారం పూట ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా కర్పూరాన్ని దేవతలు దేవుళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మంచి వాసన కలిగి ఉంటుంది. కర్పూరం చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి కర్పూరం అనేది అందరికీ అంకితం చేయబడుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలి, దయ్యాలు తొలగిపోవాలనుకునేవారు మాత్రం ఇంట్లో ఏంటంటే వారానికి ఒకసారి చిటికెడంత కర్పూరం పొడి, అంటే పచ్చ కర్పూరం నార్మల్గా మనం గుగ్గిలంతో దేనితో అంటే ధూపం వేసుకున్న అందులో చిటికెడంటే చిటికెడంత కర్పూరం, పచ్చ కర్పూరం పొడి వేసేసి చక్కగా ఏంటంటే మనం ధూపం వేసుకుంటే మన ఇంట్లోకి దేవతలు వస్తూనే ఉంటారని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట అండి.